ఈరోజు విలువైన వాక్యం మన దగ్గరకు వచ్చి మనల్ని ఎలా బ్రతకాలో నేర్పిస్తుంటే, దేవుని లక్షణాలు ఎలా సంపాదించుకోవాలని ఎదురు చూస్తుంటే, మనము మాత్రం ఏం చేస్తున్నామంటే ఆయనకి మాత్రం చోటు ఇవ్వలేకపోతున్నాం, ఆయనకి మాత్రం విలువ ఇవ్వలేకపోతున్నాం. కనీసం మనలో క్రీస్తు రూపాన్ని చూపించలేకపోతున్నాం. క్రీస్తు లక్షణాలు మనలో కనబడతాయంటే కనబడలేకుండా మాయమైపోతున్నాం. దేవుడు మనకి నేర్పించేది మన జీవితాలని స్పష్టంగా ఆయన ఎదుటి నిలబెట్టుకోవడానికి. అందరూ ప్రార్థనకు వస్తారు, కానీ అందరి హృదయాలను దేవుడు దర్శిస్తాడు, కానీ కొందరిని మాత్రమే పట్టుకుంటాడు. కానీ అందరూ ఏకరీతిగా లేరు. వారి వారి స్వభావములను బట్టి వస్తున్నారు, వారి వారి ఆలోచనలను బట్టి సంఘానికి వస్తున్నారు, వారి వారి తలంపులను బట్టి, వారి వారి కోరికలను బట్టి, వారి వారి అధికారమును బట్టి వారు సంఘములో అడుగు పెడుతున్నారు. కానీ మనమైతే అలా ఉండకూడదు. మనము ఏం చేయాలంటే నీతి కొరకు ఆకలి దప్పులు గలవారమే బ్రతకాలి. నీతి కొరకు ఎప్పుడైతే ఆకలి దప్పులు కలిగి ఉంటామో వాళ్ళు తృప్తిపరచబడతారని వాక్యం సెలవిస్తుంది. మన జీవితాల్లో దేవుడు నీతిమంతుడై ఉన్నాడు. ఆ నీతిమంతుడిని తలుసుకోవడమే మన జీవిత లక్ష్యం.